అల్లూరు గ్రామంలో నంద్యాల పార్లమెంటు ఇన్ఛార్జ్ మాండ్ర శివానందరెడ్డి మాట్లాడుతూ 5 సంవత్సరాల వైసీపీ పాలనలో రాష్ట్రం ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదన్నారు. ప్రజలపై బాదుడే బాదుడంటూ నిత్యం అనేక రకాల పన్నుల భారం మోపడం జరిగిందన్నారు. చెత్తపై పన్ను వేసిన చెత్త ముఖ్యమంత్రిగా జగన్ చరిత్రలో నిలిచిపోతారంటూ విమర్శించారు. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రజలకు అనేక రకాల సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి జరగడం ఖాయమని, చంద్రబాబును ప్రకటించిన మినీ మేనిఫెస్టోకు ప్రజలు ఆకర్షితులవుతున్నారని, రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించి తెలుగుదేశం ప్రభుత్వ ఏర్పాటుకు తప్పకుండా కృషి చేస్తారని వివరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాండ్ర సురేంద్రనాథ్ రెడ్డి, రాష్ట్ర SCCL organising secretary Jayasurya, Bhaskar Reddy, Ramesh Reddy, Maheshwar Reddy, Mohan Reddy, Murtuzavali, Jameel, Idrush, Nagamuni, Janardhan Reddy, Alluru గ్రామ సర్పంచ్ నాగలక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
వైసీపీ ప్రభుత్వాన్ని మనం ఇంటికి పంపించాల్సిందే. వైసీపీ ప్రభుత్వం వచ్చినాక ఎటువంటి అభివృద్ధి లేదు. ఒక్క ఎకరా కూడా నీటిపారుదల లేదు. ఎక్కడ ఊర్లలో సీసీ రోడ్లు వేయలేదు. ఎక్కడ కూడా కొత్త బిల్డింగ్స్ కానీ అవేం కట్టలేదు. ఎక్కడ చూసినా రోడ్లు, బీటీ రోడ్స్ కూడా వేయలేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో వేసిన బీటీ రోడ్స్కు మరమ్మతులు కూడా చేయలేని ప్రభుత్వము, చేతగాని ప్రభుత్వం ఇది. ఇంత చెత్త ప్రభుత్వము భారతదేశంలోనే లేదు. ఇది చెత్త ప్రభుత్వం కనుకనే చెత్త మీద కూడా పన్ను వేసిన జగన్మోహన్ రెడ్డి చరిత్రలోనే నిలబడిపోతాడు చెత్త ముఖ్యమంత్రిగా. అదేవిధంగా రాబోయే రోజుల్లో అభివృద్ధితో పాటు సంక్షేమం సమృద్ధిగా చేయాలంటే అది ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యపడుతుంది. అది మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడుతోనే సాధ్యపడుతుంది. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మహిళలకు పెద్దపీట వేయదలుచుకున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితేనేముంది, 3 గ్యాస్ సిలిండర్లు అయితేనేముంది, ప్రతి మహిళకు 1500 రూపాయలు నెలకైతేనేముంది, ప్రతి పిల్లవానికి 15,000 రూపాయలు, స్కూల్కి పోయే పిల్లవానికి 15,000 రూపాయలు అయితేనేముంది. ఇవల్ల ఇస్తూ ఇంకా రైతాంగాన్ని ఆదుకోవడానికి 20,000 రూపాయలు ఇస్తూ, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తూ, ఖచ్చితంగా రేపు 20 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేసి ప్రతి యువతకు ఉద్యోగ అవకాశాలు పెంచడానికి తెలుగుదేశం పార్టీ పరిశ్రమలను ఏ విధంగా అయితే ఇక్కడికి ఆకర్షించాలనో ఆ విధంగా ఆకర్షించి కొత్త పరిశ్రమలు తెప్పించి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో యువతకు కూడా సమృద్ధిగా ఉద్యోగ అవకాశాలు చేయగలిగే సత్తా ఉన్న నాయకుడు ఒక చంద్రబాబు నాయుడు. ఇది కాక రైతాంగాన్ని కూడా అన్ని విధాల పరికరాల విషయంలో అయితేనేముంది, నాణ్యత లేని విత్తనాలు అయితేనేముంది, ఫర్టిలైజర్స్ అయితేనేముంది, అన్ని విషయాల్లో రైతులకు అన్యాయం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తేనే ఖచ్చితంగా రైతులకు ఫామ్ ఇంప్లిమెంట్స్ అయితేనేముంది, సబ్సిడీ మీద విత్తనాలు అయితేనేముంది, ఫర్టిలైజర్స్ అయితేనేముంది, నాణ్యతమైన అన్ని సీడ్స్, ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఖచ్చితంగా అందుబాటులో ఉంటుంది.